ఘోరమైనటువంటి పరిస్థితి ఒక వృద్ధ దంపతులు ఇంట్లో ఉంటే వాళ్ళ పనుల పూట ఎలాంటి ఆదేశాలు నోటీసులు లేకుండా ఇల్లు చేయడం వాస్తవంగా డిమాల్షన్ ఆర్డర్స్ ఉన్నప్పటికీ సం ఆదే రోజు చేరారు ఉగాది రోజు జనరల్గా నేషనల్ బైక్ ఆడే ఆదే రోజు ఈ డిమాల్ చేరారు రోజు వచ్చి డిమాండ్ చేయడం రెండవది ఆర్డర్లా పోలీసు సపోర్ట్ తీసుకోవాలని చెప్పి కోర్టు ఆర్డర్ ఇది డిస్పెంటల్ చేయించండి వాళ్ళకు పోలీస్ ప్రొటెక్షన్ ఇవన్నీ చెప్పి ఎక్కడ చెప్పి పోలీసు వచ్చి ఒక యాభై అరవై మంది పోలీసులు వచ్చి ముగ్గురు వచ్చి అక్కడ ఆ ఇల్లును కూలగొట్టేయడం ఇంత ఇది సభ్య సమాజం మెచ్చేటువంటి అవసరం కాదు అసలు ఎందుకు అంత అంత కఠినం అంత దుర్మార్గమైనటువంటి చర్యలు తీసుకున్నారు ఎందుకు ఆ ప్రతాపం చూపిస్తూ ఉన్నారు అదే ఇది ఏంటిది ఒకవేళ నియర్ లా ల్యాండ్ కోర్టులలో వాళ్ళు గెలవచ్చు గెలిచిన తర్వాత వాళ్ళు న్యాయంగా వాళ్ళు ఎవరన్నా పెద్ద మనిషి ఉంటే ఒక లీడర్ ఉంటే వాళ్ళని వీళ్ళు కూర్చుని పెట్టుకొని కట్టినీళ్ళు కూలగొట్టడం ఎందుకు దానికి ఏమైనా ఉంటే కాంప్రమైజ్ మాట్లాడవలసిందే ఏది మాట్లాడకుండా వీళ్ళే మొత్తము సమానంతా బయటేసేసి గుళ్ళో తీసుకుపోయి మరి కులగొట్టడం ఏదైతే ఇది ఈ సంఘటన భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మరి పోలీస్ శాఖ మీద పోలీసే ఈ విధంగా చేసిండు కాబట్టి దీని మీద పరమగుండం సిపి పర్టికులర్గా దీని గురించి రిపోర్ట్ తెప్పించుకొని మరి దీని మీద విచారణ జరిపించి మరి ఎందుకు పోలీస్ పోవాల్సి వచ్చిందో ఒకసారి మరి ఇలాంటి విషయాల మీద చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేనైతే డిమాండ్ చేస్తాం రెండవది ఒకటే సర్వే నెంబర్ ఇద్దరికి అమ్మినప్పుడు కోర్టులలో ఓడిపోయిన ఓడిపోయినప్పటికీ ఒక మరి ఈపీ అంటే దానికి కూలగొట్టడానికి కొరకు ఆర్డర్ వేసుకొని కోర్టు నుంచి తీసుకొచ్చి అవసరం ఉంది నోటీస్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది నోటీస్ లేకుండా కోర్టు ప్రొసీజర్ ప్రకారం జరగకుండా టోటల్గా ఇది ఇల్లీగల్గా జరిగినటువంటి చర్య అని చెప్పి కోరుతా ఉన్నాం దీంట్లో కులాలకు మతాలకు సంబంధం లేదు ఏ కులాలైనా ఏదైనా ఎవరిదైనా ఇలాంటి సంఘటనలు జరగదు ఏ కులం అన్నా కానీ మన దేశంలో ఏ కుల కులాల ఏదన్నా కానీ కులం ఏదైనా కానీ కులాల ప్రస్తావనతో ఇది మనం ప్రత్యేకంగా చూడలేము ఏ కులమైనా దాని మానవత్వం అనేటువంటిది ముఖ్యం ఆ మానవత్వం ప్రకారం వాళ్ళే తెలిసినప్పటికీ కూడా దాని మీద ఒక చర్య తీసుకోవాల్సినటువంటి చర్చలు జరపవలసినటువంటి అవసరం ఉంది మరి అది కాకుండా మరి దీని కూలగొచ్చినటువంటి సంఘటన మీద ఎమ్మెల్యే విజయరామారావు గారు దీన్ని స్పందించాలని చెప్పి నేను కోరుతూ ఉన్నాను ఎందుకని అంటే ఆయన శాసనసభ్యులు గవర్నమెంట్ వాళ్ళే గవర్నమెంట్లు ఉన్నారు మరి పోలీసు వచ్చి దీని దౌర్జన్యంగా కూల కొట్టించింది కాబట్టి మరి ఆయన దీని మీద ఒక విచారణ జరిపించాలని చెప్పి కోరుతా దాని దీని మీద సమాధానం చెప్పవలసినటువంటి అవసరం కూడా ఉందని చెప్పి కోరుతా ఈ ఇవి సమాజం ఇచ్చేటువంటి విషయాలు కానీ భూములకు ధరలు పెరిగినాయి భూములకు మనం చూస్తూ ఉన్న గతంలో అనేక పోరాటాలు భూములను ఆధారం చేసుకునే పోరాటాలు జరిగింది భూమి భూమి అనేటువంటిది ఇప్పుడు విపరీతమైనటువంటి కాస్ట్ పెరిగింది కాబట్టి ఇలాంటి సంఘటనలు జరుగుతాయి ఇలాంటి సంఘటనలు కులరావుతా కావాలి కాకుండా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది దీనికి మున్సిపాలిటీ ఉన్నది దీనికి కోర్ట్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది దానికి ఎన్నో విషయాల తర్వాత కానీ కూలగొట్టడానికి రాదు మరి కూలగొట్టినటువంటి సంఘటన అది మళ్ళీ ఏ ఏ ఆర్డర్ వచ్చినా ఆడే రోజు కూలగొట్టడం మరి ఉగాది అనేది ఆడేది పోలీసు పోలీసు సపోర్ట్ ఉందని కోర్టు ఆర్డర్ ఇచ్చి పోలీసు ప్రొటెక్షన్ ఇవ్వని చెప్పి కోర్టు ఆర్డర్ తప్ప పోలీసు పోయి కూయడానికి లేదు అంటే పోలీసు పోయితే కూలబొట్టింది రెండు గ్రామాలు తీవ్రమైనది తీవ్రమైనటువంటి కారణాలతోని మరి వాళ్ళ వాళ్ళ రోడ్డు మీద పడినటువంటి వాళ్ళను మరి వాళ్ళకి ఏం పరి ఏం జవాబు చెప్తుంది సమాజం గురించి ఏం చర్చించే సమాజం చూస్తున్న సమాజం ఇది అన్యాయం అనేటువంటి సమాజానికి వీళ్ళు ఏం సమాధానం చెప్తారనేటువంటి విషయాన్ని వాళ్ళు ఆలోచించుకోవాల్సిందిగా నేను కోరుతూ